ఎలుచ్చిలో పాసురము 3. కూవిన పుంకుయిల్ కూవిన కోళి కురుగుగళ్ ఎంబిన ఎంబిన శంఖం ஓவின தாரகை ஒளி ஒளி உதயத்து ஒருப்படுகின்றது விருப்போடு நமக்கு தேவனல் சிறி கடல் தாழ் காட்டாய் திருப்பெருத்துறை உரை சிவபெருமானே. யாவரும் அறிவு அறியாய் எமக்கு எளியாய் எம் பெருமான் பள்ளி எழுந்தருளாயே. తిరుప్పళ్ళిఎళుచ్చిలో పాసురము 3. పక్షుల కిలకిలారావాలు కుక్కుటాల కూతలు శంఖానాదాలు కోయిలల రాగస్వరాలతో తరిగిపోయే తారల కాంతి వెలుగురేఖలు వ్యాపించే మంగళకరమౌ నీ పాదద్వయమును సేవించ నిలిచాము దర్శింపచేయవయా. తిరుపెరుందురువాస ఓ పరమేశ, భక్త సులభుడవు నీవు అన్యులకగోచరుడవు శయ్యదిగి దేవర వేగమే బ్రోవగా రావయా. తిరుప్పళ్ళిఎళుచ్చిలో 3వ పాసురము. తమిళనాట శైవక్షేత్రాలలో శివాలయాల్లో ప్రాతకాలమున శ్రీ మాణిక్య వాచకులు రచించినటువంటి తిరుప్పళ్ళిఎళుచ్చి అనేటువంటి శివ సంబంధమైనటువంటి సుప్రభాతాన్ని భక్తులందరూ కూడా ఆలపించడం జరుగుతూ ఉంటుంది కదా. వికసించినటువంటి పద్మాలతో కూడిన కొలనుల నడుమ ఉన్నటువంటి తిరుపెరుందురై అనేటువంటి క్షేత్రంలో వేంచేస్తున్నటువంటి ఆ పరమేశ్వరుని యొక్క దర్శనానికి తెలతెలవారుతూనే వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసమని చెప్పి ఈ రకంగా స్తుతించి ఉన్నారు. వారు ఇలా అంటున్నారు: ఓ స్వామి పరమేశ్వర, ఆకాశంలో తారలన్నీ కూడా క్రమక్రమంగా కాంతి విహీనమవుతున్నాయి, వెలవెలబోతున్నాయి, చీకట్లన్నీ కూడా తొలగిపోతున్నాయి, సూర్యోదయ వేళ అవుతోంది. ఈ ఉషోదయ కాలంలో మేము శుచిగా స్నానమాచరించి నీ దర్శనం కోసం, నీ అనుగ్రహం కోసం నీ యొక్క కోవెలకి చేరి ఉన్నాము. నీ ముందు మేము వేచి ఉన్నాము స్వామి.
నువ్వు వేగమే లేచి మమ్మల్ని అనుగ్రహించడానికి రావయ్యా. ఇదిగో కోళ్ళు కూస్తున్నాయి, కోయిలలన్నీ కూడా కుహు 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 రావాలు చేస్తున్నాయి, పక్షులు శబ్దాలు చేస్తున్నాయి, శంఖాలు మోగుతున్నాయి. ఇవన్నీ కూడా ఆ ఉషోదయానికి స్వాగతం పలుకుతున్నాయా అన్నట్లు అనిపిస్తోంది. వెలుగు రేఖలన్నీ కూడా క్రమక్రమంగా వ్యాపిస్తున్నాయి. ఆకాశమంతా కూడా అరుణారుణ వర్ణ రంజితమవుతోంది. స్వామి, ఉదయకాలం అవుతోంది, నువ్వు మేలుకో అంటున్నారు. ఇందులో ఒక అంతరార్థం అనేటువంటిది ఉంది. కోళ్ళు కూస్తున్నాయి అంటే కోళ్ళు తమ యొక్క కూతలతోటి జనాన్నంతటిని కూడా మేలు కొలుపుతూ ఉంటాయి. ఆ శబ్దాలకి మనకి మెలకు వస్తుంది. అంటే ఇక్కడ భక్తులు అనేటువంటి వాళ్ళు ఆ భగవంతుని కీర్తనలు ఆలపిస్తూ ఆయన్ని గానం చేస్తూ ఉండగా ఆ శబ్దాలకు మనం మెలకువ తెచ్చుకోవడం అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం పోయి ఆ జ్ఞానం అనేటువంటి ప్రకాశించడం మొదలవుతూ ఉంటుంది. అదేవిధంగా కోయిలలు కూస్తున్నాయంటే జ్ఞానులు వాళ్ళు. కోళ్లను భక్తులుగా, కోయిలలను జ్ఞానులుగా కనుక భావిస్తే వాళ్ళు భగవత్ తత్వాన్ని అంతటినీ కూడా వాళ్ళు ప్రబోధం చేస్తున్నారు, చెప్తున్నారు. తత్వం యొక్క ఆ భగవంతుడి యొక్క మహిమ అంతా కూడా మనకి తెలియజేస్తూ వస్తున్నారు. అందువల్ల ఈ ప్రాతకాలాన అటువంటి కీర్తనలతో, అటువంటి ప్రబోధాలతో, అటువంటి ప్రవచనాలతో మేము అజ్ఞానం నుంచి బయటపడి నీ కృప వల్ల నీ తత్వం ఏమిటో తెలుసుకునేటువంటి ఆ స్థాయికి వస్తున్నాము స్వామి, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి అంటున్నారు. ఓ స్వామి, నువ్వు నెమ్మదిగా లేచి నీ యొక్క పాదయుగళిని మేము దర్శించేలాగా చెయ్యి అంటున్నారు. అంటే ఈ సృష్టి స్థితి లయమకంతటికీ కూడా నీ యొక్క పాదాలే కారణభూతులవుతున్నాయి, ఇవే మాకు శరణం. కాబట్టి ఆ పాదద్వయాన్ని మేము పూజించుకుని అర్చించుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వు స్వామి. నువ్వు నీ భక్తులకు మాత్రమే గోచరుడు, భక్త సులభుడు, నువ్వు భక్త వత్సలుడు. నిన్ను తెలుసుకోవడం అనేటువంటి బ్రహ్మాది దేవతలకు కూడా సాధ్యము కాదని చెప్పి ఇంతకుముందు మేము తెలుసుకుని ఉన్నాము. కాబట్టి భక్తులుగా మమ్మల్ని భావించి నీ దర్శనాన్ని మాకు కలిగించు. నీ పాదాలను సేవించి పూజించి నీ యొక్క అనుగ్రహం పొందడానికి మేము వచ్చి ఉన్నాము స్వామి, త్వరగా లేచి రావయ్యా, మమ్మల్ని కరుణించవయ్యా అని చెప్పి ఈ యొక్క పాసురంలో వర్ణిస్తూ స్తుతించడం అనేటువంటి.